ఇది పట్టుకోండి, వీడియో చేయండి.
ఎవరిని చూడలేను.
అప్పుడే మనోడు కొన్నాడు అన్న, ఈ కెమికల్ షాప్కి సంబంధించింది ఇబ్బంది కొంచెం అని అన్నాడు.
అది కాదు, ఎన్ని సంవత్సరాలు కొంటున్నాయా నేను?
దాన్ని రోజులు అంటారండి. దాన్ని దేనికి వాడతారంటే పాలిష్లో కలపడానికి వాడతారు, మొక్కలో కలపడానికి వాడతారు.
అవును
అది కరగబెట్టి మొక్కలో కలపడానికి వాడతారు.
తెలుసండి. ఇప్పుడు ప్లౌడ్ పనులు చేస్తాం
ఒకసారి వీడియో తీయ చెప్తా.
అది మనకి దేనికి వాడతారని మనకి తెలియదు.
తీయండి. ఇప్పుడు సాంబ్రాణి ఇది వేసినప్పుడు సాంబ్రాణి అవసరం వస్తుంది, పొక్కేసినప్పుడు మామూలుగా ఉన్నప్పుడు
నువ్వు సాంబ్రాణి కలుపుతాను ఎన్నిసార్లు చెప్పాను సార్ చేయించు.
నువ్వు చేయించి మాట్లాడు.
నువ్వు సేటుతో మాట్లాడేది కాదు, హిందువుల దగ్గర మాట్లాడే మీరు అడకదండి కాదని అంటాలే.
కాదు మరి మీ సాయిబుల షాపులో ఎందుకు కొట్టట్లేదా మరి ఇది?
కొట్టలే వాళ్ళ సాయిబుల షాప్ లో కొట్టలేదండి. అది మన షాపులు మటుకు తిరుగుతాడు
సాయిబుల షాపులో కొట్టలేదండి. అది కాదండి, ఎక్కడ
నేను అడుగుతా ఉంటా ఇది ఏంటండి ఇది?
అన్నయ్య. మీరే
ఇది రోజులు అంటారండి దాన్ని.
రోజులంటే నువ్వు మాట్లాడుకో, మాట్లాడితే నేను ఏం చేస్తున్నా తెలియదు.
రోజు అంటారు దాన్ని.
ఆవిడ ఇది కెమికలా?
కెమికల్ అంటే పటిక లాంటిదండి అది. దాన్ని కరగబెడితే గమ్ములా, నాకు మనకంటే దేనికి వాడతారో తెలియదు.
అదే స్ఫటిక లాంటిది. ఇది పర్లా చెప్పండి, మీ ప్రాబ్లం ఏం లేదు, మీకేం ప్రాబ్లం లేదు.
అది గమ్ములా తయారైంది. మొక్క ఉంటుంది, మొక్కతో పాటు కలిపితే ఎక్కువ రోజులు పట్టుకొని ఉంటుంది.
పట్టుకో, షాప్ దగ్గరికి వెళ్ళు.
అంటే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. పర్లా ఇందాక ఆయన చెప్పారు కదా నేను బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అన్నయ్య చెప్పండి, నేను
పర్లా చెప్పండి, మీకేం కాదు, మీరు హిందువులే కాబట్టి చెప్తున్నా.
ఎక్కువ పిలిస్తే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి
ఇది మనకి ఇక్కడ not only Sarapaka, throughout India మొత్తం జరుగుతుంది. 10 రూపాయలు కోపాన్ని ఎక్కడ దొరికిందో చెప్పండి. అందులో పిల్లలు పట్టుకుని మందు కలుపుతారన్నమాట. మన చిన్న పిల్లలు తిన్నా, చిన్న పిల్లలు తిన్నా పెద్ద అయిన తర్వాత పిల్లలు పుట్టరన్నమాట.
మేడారంలో 100 మందిని పట్టుకున్నాం, ఒక్కళ్ళని కాదు. బ్యాచ్ పోయింది దానికోసం.
ఇది కర్నూలుది లోడ్ ఏదో వచ్చింది ఇన్స్టాలో.
ఇది ఎంత కమ్ముతారండి?
బాలాపూర్
ఇది 100 గ్రాములు వచ్చేసి 30 రూపాయలు.
100 గ్రాములు 30 రూపాయలు. అదే 100 గ్రాములు ఉగ్గులు ఎంత ఉంటుందండి?
అన్నయ్యడు 80 రూపాయలు, 100 రూపాయలు
80 రూపాయలు.
80 రూపాయలా?
80
దీన్ని పొడి
80 రూపాయలా?
80
కలిపేసేసి కలిపితే పొగ ఎక్కువ వస్తుంది, శ్వాస కోసం ఇబ్బందులు జరుగుతాయి.
ఇప్పుడు వీడియోలో ఉంది కదా, మీకు ఎవరు చెప్పుకుంటూ చెప్పుకుంటారు.
చెప్పుకుంటూ నా నేనే పెట్టా
ఎవరు చెప్పుకుంటే చెప్పుకున్నావా?
మీడియాని పిలిపేయండి, పిలిపేయండి మీడియాని, పిలిపేయండి మీడియాని.
ఏంటి ఎవరు పిలవాలి? మాట్లాడకే, మాట్లాడుకో, మాట్లాడుకో.
ఏం మాట్లాడేదా? ఏం తప్పు చేశానని? ఏం తప్పు చేశానా నేను?
తీయప్ప.
తప్పు చేశా
పిలిపేయండి.
అది నువ్వు పొగేసుకుంటే తిరుగుతున్నావు.
కాదు.
నీకు మేము అనేది నువ్వు మీడియాని పిలిపి లేకపోతే ఇంకేదో పిలిపి ఇంకేదో పిలిపి అని అంటాలే. నువ్వు పట్టింది కెమికలా లేకపోతే సాంబ్రాణి గుగ్గిలం నువ్వు నిరూపించు. మేము నిరూపిస్తాం. సాంబ్రాణి గుగ్గిలం కాదని మేము అంటున్నాం.
అరే ఒకటి చెప్పానా, ఇదిగో నేను మీకు అందరికి చెప్తున్నా, ఏది తప్పు అయిపోయింది.
సాంబ్రాణి గుగ్గిలం అయితే కాదు.
ఏది కాదు, ఇంకోసారి ఇంకోసారి
ఇంతసేపు మీడియాను
మరి ఇప్పుడన్నా
ఇంకోసారి కలపను.
వీడియోలు ఏమన్నాడుగా?
ఇంకోసారి కలపండి కాదు, ఇంకోసారి నువ్వు ఎక్కడ వేయొద్దు, మా హిందువుల షాపులు వేయొద్దు.
అసలు పోనీ
నువ్వు వేసుకో, మీ తురకాల షాపులు వేసుకో.
వేసుకో, మీ సాయిబుల షాపులలో వేసుకో.
ఏ ఊరు నీది? ఏ ఊరు నీది?
తీయను.
పాల్వంచ.
పాలన్స్ ఎక్కడ? ఆగాగన్న.
మంచిగా నగర్, మంచిగా నగర్.
నువ్వు బుక్కభద్రయ్య కొట్లో అని అన్నావు కానీ బుక్కభద్రయ్య కొట్టుకు నేను ఫోన్ చేయనా మరి?
చెయ్యి చెయ్యి చెయ్యి.
నీ పేరు చెబుతాడా మరి?
నా పేరు చెప్పడు,
నీకే బుక్కభద్రయ్య ఫేమస్ కొత్తగూడెం జిల్లా మొత్తం.
పేరు చెప్తాడండి.
ఇంకా ఎన్ని బ్యాచ్లు వస్తున్నాయి?
నువ్వు ఎన్ని బ్యాచ్లు ఏందన్నా 6
అట్లా కాదండి, ఫుల్ తాగున్నాడు, తాగి ఉన్నాడు, తాగి
నా ఆధార్ కార్డు కావాలా?
నీ బొచ్చులో ఆధార్ కార్డు ఎవడు కావాలరా? 100 మంది వచ్చి ఆధార్ కార్డులు చూపెడతారు, పేర్లు ఒకటి ఉంటేనే గడ్డలు మీసాలు ఒకటి తీరుకుంటున్నాయి. నువ్వు మళ్ళీ చెప్తున్నావు మాకు. నువ్వు సారపాకలో ఇంకొకసారి
నీకేం కావాలా?
ఏయ్, నువ్వు చేతులు పట్టుకొని మాట్లాడు, చేతులు మాట్లాడు.
వేసినా నువ్వేం కావాలని మాకు చెప్పకు. నువ్వు సారపాక అసలు సారపాకలో వేయకు ఇంకోసారి, కొట్టకుండా వదిలేస్తున్నావు.
ఏ అసలు పేరు కూడా ఊరుకున్నావురా? ఏం మాట్లాడుతున్నావు? రేపు వీళ్ళ సంఖ్య పెరిగిపోయిన తర్వాత మనకు చుక్కలు చూపిస్తారండి మనకి.
అన్న పిల్లల విషయాలలో కూడా ఎంత ఇబ్బంది పడుతున్నావో, ఏది ఇబ్బంది పడతారో, ఎంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతారో తెలుసుకుని వేయండి అన్న.
మనకి చిన్నపిల్లలకి తింటారండి కోపం తెలియక ఇస్తారు, కోపం తింటారు.
అమ్మగాని ఇప్పుడు మీ బేరానికి ఒక బేరం పోతే ఏం తప్పలేదు 100 గ్రాములకి.
అందులో ఏం కలుపుతారా? పిల్లలు పుట్టకుండా కెమికల్స్ కలుపుతారు. వాళ్ళు పెద్ద అయిన తర్వాత పిల్లలు పుట్టరు. ఇవాళ సంతాన సాధన కేంద్రాలన్నీ ఎట్లా పుట్టకుక్కలా వెళ్తున్నాయి, ఎందుకు వెళ్తున్నాయి? మనకే అనమాట ఈ దౌర్భాగ్యం అనమాట.
పెద్ద మసీదు కాడ ఇవాళ మనకి తెలియని వాళ్ళు కూడా 100 మంది తిరుగుతారు తెలుసా.
సారపాకలో చూడండి ఎంతమంది పుట్టకొక్కలు కనపడతారు, పట్టుకొక్కలు అనమాట.
మద్రాసాలు సారపాకలో ఏడుందబ్బా, మనకి లేదు అసలు, ఆ పర్మిషనే లేదు. ఉంది నేను చూపెడుతుందా? వీళ్ళ వల్ల ఈ ఇబ్బందులు. మనమేమో ఏంది భక్తి కోసం వేపిస్తున్నాం, వీళ్ళేమో ఏంది వాళ్ళ తగ్గి పెంచుకోవాలా, మన వాళ్ళని తగ్గించుకోవాలి.
వాళ్ళ సాయిబుల కొట్లో ఒక్క దాంట్లో కూడా కొట్టరు.
ఒక్క దాంట్లో కొట్టలేదన్నా 3 షాపులు చూపెడతా.
నేను చెప్తున్నాను, మంచిదనంగా చెప్తున్నా. ఈ భద్రాచలం కానీ సారపాక
ఇప్పుడు మేము వెళ్ళేసరికి సినిమా హాల్ మన షాపులు ఉన్నాయా? ముస్లిం షాప్ వదిలేసి మిగిలిన షాపులన్నీ కొడుతున్నాడు.
లేదండి, అక్కడ చెప్పుల షాప్ ఉందండి. చెప్పుల షాపు
అది కొట్టట్లేదు, అది కొట్టలేదు,
పక్కలే వాళ్ళ పక్కలే
వాళ్ళని కొట్టదు.
వాళ్ళ దాంట్లో
వాళ్ళదానికి కొట్టలేదు.
ఎట్లా ఈ బన్నులు కూడా మసీదు దగ్గర అమ్ముకోమని చెప్పండి, అక్కడ అమ్ముకోరనమాట. తీసుకొచ్చి మన హిందువులకే అమ్ముతారన్నమాట.
పూలు అమ్మినా గీలు అమ్మినా ఊసుకుంటా చేసుకుంటా.
కాదు, ఎవరేమన్నారు ఇది చెప్పు. నువ్వు వేసిందా ఇంకా వెనక ఎవరన్నా ఉన్నారా?
దీనికి ఒక సంస్థ ఉంటుంది లేదండి, వీళ్ళ బ్యాచ్ ఉంటది కాదన్నా, బ్యాచ్ ఉంటది వీళ్ళ బ్యాచ్.
చెప్పాలా, మాది వృత్తి ఇది, ఇప్పటి నుంచి కాదు.
అరే కొన్ని లక్షలకి
బరాబరు.
బిచ్చం ఎత్తుకోబ్బా, నేను 500 ఇస్తా,
వాడుకుంటారండి.
చేస్తున్నారు ఒకే ఎవరు వేస్తున్నారు ఇప్పుడు?
నేను 500 ఇస్తా, బిచ్చం ఎత్తుకో, పల్లెం పట్టుకొని బిచ్చం ఎత్తుకో.
ఒకే వేయట్లేదు అసలు.
అవును, నువ్వు వృత్తి కానట్లే. నువ్వు పచారీ షాప్కి వెళ్ళి గుగ్గిలం కొనేయి.
ఆ వృత్తి అంటే ఎట్లా
నువ్వు ప్లైవుడ్ షాప్కి వచ్చి నువ్వు
లేరు అసలు. మన దగ్గర వాళ్ళు మానేసి ఏదో పని చేసుకుంటుండే సెకండ్ సెంటర్లు అవి
దాంట్లో
మరి అవి గుగ్గులు
పెట్టుకుంటున్నారు. మన దగ్గర వేసేవాళ్ళు లేరు.
కలిపేసాం కదా.
అక్కడ కలిపి
సారపాకలో వేసేవాళ్ళు, గాంధీనగర్ లో
గుగ్గిలం వాసనే లేదన్నా,
పొగే ఉంది, గుగ్గులు వేయనయ్యా నేను.
ఉండేవాళ్ళు, ఇంతకుముందు వేసేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళందరూ మానేస్తారు.
సామాన్య రెండు కలిపి
కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా తెలియదు.
సాంబ్రాణి వాసన రావాలరా.
మూసిన దాకా మీరు ఆగలేదు.
సాంబ్రాణి వేసే బదులు
వేసిందాకేందన్నా అంత వాసన గుప్పుని కొడుతుంది.
ఇప్పుడు ఆకలి ఎటువంటి
అవి వేసి
సాంబ్రాణి కొంచెం గడ్డ చూపెట్టవా?
శ్వాస
వెళ్ళిపోతాం మేము, నుంచి వెళ్ళిపోతాం.
సాంబ్రాణి చూపెట్టు మరి.
దాంట్లో కలిపినాక ఇంకేమవుతుందా?
ఏ నువ్వు 4 షాపులకు వస్తుంది ఆ సాంబ్రాణి, నువ్వు కలిపిన షాప్ మొత్తం సాంబ్రాణి మొత్తం.
పొగ వస్తుంది బాగా.
నేను తిరిగేది 10 షాపులు ఇక్కడ.
లేదన్నా
ఎందుకు
నువ్వు నా దగ్గరికి రా, సాంబ్రాణి ఎలా ఉంటుందో చూపిస్తుందా?
వస్తాం, 500
సరే, మరి చెప్పుల షాప్ ఎందుకు?
మీరు అర్థం చేసుకోండి.
ఊరేలే తిరిగినాక ఆగలేదు మీరు.
వాస్తవం మన హిందువులకి ఎంత చెప్పినా
ఎందుకు అక్కడ షాప్ నుంచి నువ్వు వెళ్ళిపోతున్నావు కదా.
సేటు గారు మీకు చేయితా నేను సామాన్య పగ.
వినిపించుకోవాలన్నమాట.
అన్నా అది
మీ వాట్ల పేరే చెప్తాను.
వేయించుకోకండి, దయచేసి వేయించుకోవద్దు.
వాడితే శ్వాసకోశ ఇబ్బందులు బరాబర్ వస్తాయి అన్న.
వీళ్ళ చేత కొబ్బరికాయ కానీ నిమ్మకాయ కానీ ఏం కట్టించుకోవద్దు అసలు.
సీనన్న మీ వాటిలో కూడా కొట్టించు చెప్తున్నా, కెమికల్స్ కలుపుతున్నారు వాళ్ళ సాయిబులు కొట్లాడకపోయి అసలు కొట్టను కూడా కొట్టట్లేదు.
మన వీళ్ళలాగా పడవలేవు, సంపలేము. ఆర్థిక బహిష్కరణ చేస్తారన్నమాట.
టార్గెట్ హిందువులు. చెప్తున్నా.